Hi friends, good morning everyone. So మీకు thumbnail చూసి ఆల్రెడీ అర్థమైపోవచ్చు, ఈజీ వేలో టూ మినిట్స్లో dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అందులో ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు క్లియర్గా చెప్తాను. So each and every point note చేసుకోండి. సో న్యూ మ్యారీడ్ కపుల్స్ ఎవరైనా ఇంకా బ్యాచిలర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి, నేను మినీ dosa వేస్తున్నాను. సో డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు చిన్నగా ఒక టూ మినీ దోశలు వేసుకుంటే, సో మనం వీడియోస్ ఫస్ట్ అయితే కొంచెం ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుంటాను. లైట్గా ఆయిల్ వేసుకున్నాను. లైట్గా ఆయిల్ వేసుకొని సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టర్న్ చేసుకోవడమే. సో చూడండి, నెక్స్ట్ క్లిప్ యాడ్ చేశాను కదా. సో dosa ఏ విధంగా వస్తుందో సో ఇలా వచ్చేస్తుంది. ఇది ఏంటి గ్రీన్ కలర్లో ఉంది అనుకుంటున్నారా? సో గెస్ చేయండి. సో నేను మీకు అందరికీ నెక్స్ట్ వ్లాగ్లో ఎలా చేసుకోవాలో dosa పిండి అని నేను క్లియర్గా చెప్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పండి, నేను ఇంకో వీడియో అయితే చేస్తాను dosa పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది మినరల్స్ ప్రోటీన్స్ ఉన్న అన్ని పప్పులు కలిపి చేసిన dosa. సో చాలా టేస్టీగా ఉంటుంది. డైట్ ప్లాన్ అని అనుకునే వాళ్ళకి ఇదైతే బాగా వర్కౌట్ అవుతుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దానికి టూ చూడండి టూ మినీ దోశస్ వేసుకున్నాను. దానికి విత్ పల్లి చట్నీ యాడ్ చేశాను. సో ఇంతే అండి నా బ్రేక్ఫాస్ట్. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా మార్నింగ్ ఎయిట్ వరకు ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వాటర్ ఎక్కువ క్వాంటిటీ తీసుకోవడానికి ఫైవ్ టు సిక్స్ లీటర్స్ తీసుకోవడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. డైలీ వాక్ చేయండి ఒక హాఫ్ అన్ అవర్. ఇంట్లోనే ఫుడ్ తగ్గిస్తూ మనము వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు అండి. బయట లక్షల లక్షలు తగిలేసి అట్లా వెయిట్ లాస్ అవ్వాలనుకునే కాన్సెప్ట్ మర్చిపోయి ఇంట్లోనే నార్మల్ వేలోనే హోమ్ రెమెడీస్ ఫాలో అవుతూ జీలకర్ర, వాము అలాంటివి తింటూ కూడా మనం కొంచెం పొట్టను తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. కొంచెం లిమిటెడ్గా ఫుడ్ అంటే ఒక ఫోర్ దోశాస్ తినే వాళ్ళు ఉంటే హాఫ్ అలా కొంచెం కొంచెం చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ చూస్తే మీకే వెయిట్ లాస్ అనేది ఆటోమేటిక్గా ఒక వన్ టు టూ కేజెస్ అయితే ఈజీగానే తగ్గుతారు. సో మంత్లో ఒక ఒక ఫోర్ కేజెస్ ఇంట్లో ఉండి ఏ ఖర్చు లేకుండా తగ్గినా కానీ మనకు ప్రాబ్లం ఏమి ఉండదు కదా. సో డబ్బులు ఖర్చు అయ్యి మనము వెయిట్ తగ్గకుండా అట్లా బాధపడే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యి అలా ఇబ్బంది పడకుండా సో ఇంట్లోనే నార్మల్ వేలోనే మనం మంచి మన చేత్తో మనం ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ మనకు నచ్చిన విధంగా మనం తినొచ్చు. సో ఈ విధంగా టైం టు టైము మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు అలా చేసుకుంటూ ఉంటే మనము వెయిట్ అనేది లాస్ అవుతాం ఈజీ వేలోనే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్ అడగండి నన్ను, ఇంట్లోనే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో అని నేను చెప్తాను. సో నేనైతే forty eight to fifty five మధ్యలోనే మెయింటైన్ చేస్తానండి. ఎవ్రీ టైం నా వెయిట్ లాస్ అనేది అలానే అవుతుంది. ఇదే నేను డైట్ ప్లాన్ చేస్తాను. సో మీకు ఎలాంటి డైట్స్ కావాలో, మీరు ఎంత వెయిట్ ఉన్నారో చెప్పండి, నేను దాన్ని బట్టి మీకు సజెస్ట్ చేస్తాను. సో ఈజీ వేలోనే మనం ఇంట్లో ఉండి ఫుడ్ అంటే మెయింటైన్ చేసుకుంటూ వెయిట్ లాస్ అయితే అవ్వడం అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఏదైనా మనం అనుకుంటే, మనసులో అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాం. ఈ విధంగా టైం టు టైం మనం డైట్ ఫాలో అవడం వల్ల ఖచ్చితంగా ఫుడ్ మాత్రం కంట్రోల్గా మెయింటైన్ చేస్తే సో ఖచ్చితంగా మనం వెయిట్ అనేది లాస్ అవుతాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్. ఎందుకంటే నేను పర్సనల్గా నేను ఈ డైట్ అనేది ఫాలో అవుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఒక్కసారి నా బ్లాగ్స్ చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను నిన్నటి వీడియోలో కూడా మీకు క్లియర్గా డైట్ అనేది ఎలా మెయింటైన్ చేయాలి, మార్నింగ్ ఏ ఫుడ్ తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఏ ఫుడ్ తీసుకోవాలి, కొన్ని లైవ్ కూడా చేశాను. సో చూడండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. Please motivate and support me. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.